యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరికీ వందన మరణాతలు తెలుపుతూ నేడు శిలువ శ్రమల ధ్యానములలో ముప్పై ఆరవ దినము పరిశుద్ధ వారంలో కొనసాగుతున్న మనము ప్రతిరోజు యేసుక్రీస్తు శిలువపై పలికిన ఏడు మాటలను ధ్యానించుకుంటూ ఆశీర్వాదాలు పొందుదాము. ఆరవ మాటను వాక్య వాగ్దానముగా అన్వయించుకొని ధ్యానిద్దాము. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేనవ తేదీ నేటి పరిశుద్ధ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని సిలువ వాక్య వాగ్దానము యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనములు. చిరకతో నిండి ఉన్న యొక్క పాత్రను అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజీ చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, కల్వరి మెట్టపై సిలువపై చేతులలో కాళ్లలో కొట్టబడిన రాక్షస మేకులతో బంధించబడి యేసుక్రీస్తు తన రక్తమును కాలువలుగా కార్చుతూ తన శిరస్సును ఏటవాలుగా పెట్టి ఒక నేత్రములో పరలోకపు తండ్రిని చూచుచు, తండ్రి నీవు నాకు ఇచ్చిన పనిని సంపూర్ణముగా నెరవేర్చుకుని నిన్ను ఘనముగా మహిమపరిచితిని అని అంతటి శారీరక బాధలో అవమానమును ఎదుర్కొని దేవుని పని సంపూర్ణమైనదని సంతృప్తి చెంది సమాప్తమైనదని పలికిన మాటే ఆరవ మాట. ప్రభు మరో నేత్రంలో ఈ లోకమంతటినీ చూచుచు, సర్వజనాంగమా, మీరు చేసిన పాపములకు, దోషములకు, వ్యాధులకు, పాపము శాపములకు వచ్చే మరణము, తర్వాత వచ్చే నరకము నుండి తప్పించుటకు నా రక్తమును కాలువలుగా కార్చి బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె మౌనముగా ఉండినట్లు నా ప్రాణమును అప్పగించుచున్నాను. కావున మీ పాపములు పరిహరింపబడినవి, వ్యాధులు స్వస్థపడినవి, మీ అతిక్రమములు కొట్టివేయబడినవి. మీకు ఇచ్చిన రక్షణను కాపాడుకుంటూ నిర్దోషులుగా జీవించండి అని చెప్పి నా తండ్రి అప్పగించిన పని మీ రక్షణ ద్వారా సంపూర్ణమైనదని దేవుని యొక్క ప్రణాళిక, ప్రవక్తల ప్రవచనములు నెరవేరినవి. నా పని సంపూర్ణమైనదని యేసుక్రీస్తు పలికిన మాటే ఆరవ మాట. సైతాను చెర నుండి మిమ్మలను విముక్తి చేసి వాడి తలను చితక తొక్కిస్తానన్న వాక్యం ఇచ్చిన రక్షకుని మాట నెరవేర్చి నా శిలువ క్రింద దానిని త్రొక్కివేసి ఉన్నాను. కావున శిలువ రక్తంలో మీకు జయము, అపవాదికి అనంతకాల నాశనము. మీరు విశ్వాసమును కాపాడుకుంటూ నిరీక్షణ గలవారుగా దేవునిని మహిమపరచండి, నా సన్నిధిని నివసించండి. కావున మీ పాపములు పరిహరింపబడినవి, వ్యాధులు స్వస్థపడినవి, మీ అతిక్రమములు కొట్టివేయబడినవి.
మీరు పొందిన రక్షణ కాపాడుకుంటూ నిర్దోషులుగా జీవించండి. నా తండ్రి అప్పగించిన పని మీ రక్షణ ద్వారా సంపూర్ణమైనదని దేవుని యొక్క ప్రణాళిక, ప్రవక్తల ప్రవచనములు నెరవేరినవి. నా పని సంపూర్ణమైనదని యేసుక్రీస్తు పలికిన మాటే ఆరవ మాట. సైతాను చెర నుండి మిమ్ములను విముక్తి చేసి వాడి తలను చితక తొక్కిస్తానన్న వాక్యము ఇచ్చిన రక్షకుని మాట నెరవేర్చి నా శిలువ కాళ్ల క్రింద దానిని త్రొక్కివేసి ఉన్నాను. కావున శిలువ రక్తంలో మీకు జయము, అపవాదికి అనంతకాల నాశనము. మీరు విశ్వాసమును కాపాడుకుంటూ నిరీక్షణ గలవారుగా దేవునిని మహిమపరచండి. నా సన్నిధిని నివసించండి. సైతానును నా శిలువ కాళ్ల క్రింద శిలువ శిలువ వేసాను వేసినాను కనుక సమాప్తమైనది. ఇలా మూడు రకములుగా తండ్రి నిర్దేశించిన పని, మానవుని రక్షణ, అపవాదిని బంధించుట, ఈ మూడు కార్యములు సమాప్తమైనవని, ఇది తండ్రి చిత్తమని, ఇవన్నీ సమాప్తమైనవని యేసుక్రీస్తు పలికిన ఆరో మాటలో మనకు ఇచ్చిన ఆదరణ, రక్షణ, పరిపూర్ణత, సైతాను బంధన కనబడుచున్నవి. కావున ప్రియమైన శిలువ దీక్షాపరులారా, ఈ నలభై రోజులు శిలువ ధ్యానములలో సంపూర్ణ విజయం ఇచ్చే మాట ఈ ఆరవ మాటగా కనబడుచున్నది. యేసుక్రీస్తు పలికిన ఏడు మాటలలో ఈ ఆరవ మాటలో రక్షింపబడిన మనము ఆ రక్షణలోనే ఉండాలి. దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ ఆరాధించి కీర్తించేవారుగా కొనసాగుదాము. మన శ్రమలు, వ్యాధులు, బాధలు, కష్టములు, శోధనలు, పాపములు, శాపములు, చివరకు మరణము కూడా కొట్టివేసి విముక్తి చేసిన యేసుక్రీస్తు ప్రభువునే మహిమపరిచే వారముగా ఈ నలభై రోజుల్లో సంపూర్ణ విజయం పొందనై ఉన్నాము. కావున శిలువనాథుడైన యేసు ప్రభువు నామమున దైవశక్తిని, వరములను, ప్రార్థన నెరవేర్పులను, పరిశుద్ధాత్మ శక్తిని, కాపుదలను కొనసాగించగల ధన్యతను దేవాది దేవుడు మన ఎల్లరికూ అనుగ్రహించును గాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఏడు మాటలు పలికినావా? పాపుల రక్షణ కొరకు చేయవలసిన పనులెల్లా ముగించినావా? ఆ పగలు పగవారి పగలు తుదకు అంతము కాగా సమాప్తమన్నావా? ఏడు మాటలు పలికినావా?